హాయ్ అండి. ఇది డ్రాగన్ ఫ్లవరు ఫస్ట్ అప్పుడు నేను వీడియో పెట్టినప్పుడు అండి. దీనికి ఇలా నెట్ కట్టాము, రెండు వచ్చాయి అప్పుడు స్టార్టింగ్లో. దీనికి ఫస్ట్ ఇది వచ్చిందని దీనికి నెట్ కట్టాను. కాకపోతే అది పువ్వు విచ్చుకోలేదు సరిగ్గా. దాన్ని గమనిస్తే అది కొంచెం నెట్ లోపల ఉండిపోయి కుళ్ళిపోయినట్టు అనిపించింది. అయితే వెంటనే రెండో పువ్వుకి నేను విచ్చుకునే వరకు చేశాను, ఓపెన్ పెట్టాను. చూడండి, ఇది చాలా చిన్న కాయ అయింది. కానీ రెండో దానికి గమనించుకొని అది నెట్ తీసేసి కొంచెం పువ్వు బాగా పెద్దగా అయ్యే వరకు ఉంచాను. అంటే ఫలదీకరణం చెందాలన్నట్టు. అది కాకముందే నేను కట్టేసేసరికి అలా అయింది. ఇది ఇంకో కాయ వస్తుందండి ఇప్పుడు. ఇదైతే రెడీ అయిపోయింది. ఇవి మే ఇరవై రెండు అట్లా పూసినవి అండి ఇవి. అంటే కరెక్ట్గా one month, June twenty sixth twenty seventh అయిపోతుంది కాబట్టి వన్ మంత్ అండి. ఇంకా రెండు మూడు రోజులు ముందుగా కోసేసుకున్న రెడీగా ఉన్నట్టే. కాకపోతే ఫస్ట్ టైం కదా, ఇది ఎప్పుడు తెంపాలా, రెడీ అయినట్టా కాదా అన్నట్టు చూస్తూ ఉన్నామండి. ఇప్పుడు చూస్తే వెనక వైపు ఆకులలో కొంచెం ముడత, అంటే ఆ పండు యొక్క వెనక భాగంలో కొంచెం ముడత వచ్చినట్టు అనిపించింది. అయితే రెడీ అయిపోయి ఉంటుందని తెంపాను. చూడండి, అదేమో ఒకటి అసలు కాయ ఇంకా రెడీ కాలేదు. ఇది మాత్రం చక్కగా అయిందండి, పెద్దగానే అయింది. ఫస్ట్ ఫ్రూట్ అండి, కట్ చేస్తున్నాను. అబ్బా చూడండి ఎంత బాగుందో. ఇప్పుడే ఫ్రెష్గా ఆ చెట్టు నుండి తెంపింది కాబట్టి చాలా జ్యూసీగా, అసలు ఇట్లా కోస్తుంటేనే ఆ వాటర్ కింద పడిపోతున్నాయండి. ఎంత జ్యూసీగా ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉంది. ఫస్ట్ టైం కదండి, మొక్క పెట్టి సంవత్సరంన్నర అయింది. ఇది ఫస్ట్ ఫ్రూట్ హార్వెస్ట్. చాలా సంతోషంగా ఉంది. మార్కెట్లో కాయ కంటే కూడా ఈ కాయలో ఒక ఆనందం ఉందండి. మనం పండించుకున్నాము అన్నది టేస్ట్ చేద్దామని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. చాలా జ్యూసీగా అయితే బాగుందండి. ఎందుకంటే మార్కెట్ నుండి మనకు వచ్చేసరికి కొన్ని రోజులు పడుతుంది. మనం మార్కెట్కి చేరుకునేసరికి, మనం కొనడము, ఆ ఫ్రూట్ షాప్లో ఉండడం, దానివల్ల కొంచెం వా దాంట్లో ఉన్న జ్యూసీనెస్ తగ్గుతుంది అనుకుంటా. ఇప్పుడే చెట్టు నుండి తెంపేసరికి మాత్రం చాలా బాగుంది. దీన్ని అందరము కొంచెం కొంచెంగా తిని దీన్ని టేస్ట్ చూసాము. ఫస్ట్ ఫ్రూట్ కదండి, ఫస్ట్ ఫ్రూట్ మాత్రం మనకు చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా. చాలా బాగుందండి. ఇంకా కొన్ని మొ దీని కటింగ్స్ పెట్టున్నాను. ఇంకా కొన్ని ఎక్కువ మొక్కలు పెంచుకోవచ్చు. ఎందుకంటే దీనికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ, మనం దీనికి ఏం చేయాల్సింది లేదు. చిన్న దాంట్లో కూడా కొంచెం గుజ్జు వచ్చేసిందండి. కాకపోతే నాకు ఫస్ట్ టైం కదండి, తెలియక ఆ పువ్వు బాగా విచ్చుకోవాలి, ఇలా జరగాలి అనకుండా తొందరగా నేను కోతులు వస్తాయి అనే హడావిడిలో, కోతులు తినేస్తాయనే హడావిడిలో చేశానండి. అసలు ఆ కలర్ చూడండి ఎంత బాగుందో. ఆ కలర్ చూస్తుంటేనే.